ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు సమాధానం కలుగునుగాక. షలోం. అనుదినము నేను చెప్తున్నటువంటి మాటలు చాలామంది ఆలకిస్తూ ఉన్నారు. ఈ రోజుల్లో నేను ఎక్కడైనా ప్రయాణం చేస్తుంటే షాపింగ్ మాల్స్లో కానివ్వండి, ఎయిర్పోర్ట్స్లో కానివ్వండి, ఎక్కడైనా మీటింగ్స్కి వెళ్ళినప్పుడు, ఏవైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు అనేక మంది వచ్చి నాతో మాట్లాడుతూ ఉంటారు. బ్రదర్, ఉదయకాల సమయంలో మీ 2 నిమిషాల సందేశాన్ని మేము చూస్తున్నాం, చాలా ఆశీర్వాదకరంగా ఉందని అనేక మంది తెలియజేస్తూ ఉంటారు. వారందరిని బట్టి ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. చాలామంది చెప్తున్న మాట, బ్రదర్ మీరు ఏ విధంగా ప్రార్థన చేయమంటారో వాటి కోసం మేము ప్రార్థన చేస్తున్నాం, దేవుడు మా ప్రార్థన ఆలకించి మా జీవితంలో అద్భుతాలు చేస్తున్నారని చెప్పి అనేక మంది తెలియజేస్తుంటారు. ఆశీర్వదించబడ్డానికి, దీవించబడ్డానికి, మేలులు పొందుకోవడానికి చెప్పిన ప్రతి పనిని చేస్తూ ఉంటారు. ఉపవాసం ఉండండి, దేవుడు విడుదల ఇస్తాడంటే ఉపవాసం ఉంటారు. వాక్యం చదవండి, దేవుడు ఆశీర్వదిస్తాడంటే వాక్యం చదువుతారు. అయితే ఈరోజు నేను చెప్తున్న మాట కూడా మీరు ప్రాముఖ్యంగా చేయాలి. అది మీ బాధ్యత అని దేవుని సేవకుడిగా తెలియజేస్తున్నాను. ఆ మాట ఏంటో తెలుసా? 96వ కీర్తన 2వ వచనంలో అనుదినము ఆయన రక్షణ సువార్తను ప్రకటించుడి. కొత్త నిబంధనలో కాదండి, పాత నిబంధన గ్రంథంలో రాయబడింది. కీర్తనలో రాయబడిన మాట ఏంటి అంటే అనుదినము ఆయన రక్షణ సువార్తను ప్రకటించుడి. ప్రభు నాకు ఇచ్చిన కృపను బట్టి అనుదినం ఏదో ఒక ప్రాంతంలో నిలబడి దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి దేవుడు సహాయం చేస్తున్నాడు. ఆగి ఇక్కడ ఒక మాట చెప్తానండి. కొంతమంది దేవుని చేతిలో వాడబడాలని ఆశ ఉంటుంది, దేవుని పిలుపు ఉంటుంది, దేవుని అభిషేకం ఉంటుంది, చక్కగా వాక్యం చెప్పగలరు, చక్కగా పాడగలరు. అవకాశాలు వచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోరండి. కారణం ఏంటి అంటే వీరికి వీరు పెద్ద సేవకులుగా ఊహించుకునేసి వారి జీవితంలో దేవుడిచ్చినటువంటి గొప్ప అవకాశాలని దృష్టిలో పెట్టుకొని ఆ మీటింగ్స్ కన్నా చిన్న మీటింగ్స్ లేకుంటే పల్లెటూరులో పరిచర్య చేయాల్సిన సందర్భం వస్తే మనం తక్కువ అయిపోతాం, మనం తక్కువగా చూస్తారు జనాలని రావడం లేదండి. ఈరోజు సేవకుల్ని ఈరోజు పిలిస్తే మీ చర్చికి ఎంతమంది వస్తారు, మీ ఊర్లో ఎంతమంది ఉన్నారు, మీది టౌనా, మున్సిపాలిటీనా, పల్లెటూరా అని అడుగుతూ ఉన్నారు. ఆరంభ దినాల్లో ప్రభా నువ్వు నన్ను వాడుకుంటే చాలు నాయనా అని చెప్పి కన్నీరు గార్చి ప్రార్థన చేసి దేవుడు ఆశీర్వదించిన తర్వాత ఈరోజు చాలా పల్లెటూరులోనండి, కొన్ని కొన్ని చిన్న పట్టణాల్లో, కొంచెం పెద్ద పట్టణాల్లో గొప్ప దైవజనులు పిలిపించి వాక్యం చెప్పించాలని ఆశపడే వాళ్ళు వేలల్లో ఉన్నారండి. వస్తాయి కదా, ఎక్కడ వస్తున్నారు? రావడం లేదండి. పిలిస్తే రావడం లేదు, అందుబాటులో ఉండడం లేదు. మనకన్నా వీరు చక్కగా వాక్యం చెప్తారు, వీళ్ళని పిలిపించి వాక్యం చెప్తే అనేకులకి దీవెనకరంగా ఉంటుందని ప్రయాసపడుతున్నారు పాపం చాలామంది. నా మటుకైతే దేవుని సేవకుడుగా చెప్తున్నాను, గర్వంగా చెప్తున్నాను, దేవుడు నాకు ఇచ్చిన ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకుంటాను. ఈ రోజుటికి కూడా ఎప్పటికీ చెప్తున్నాను, పల్లెటూరైనా పట్టణమైనా ఎక్కడికైనా పిలిస్తే దేవుడు అవకాశాన్ని కలిగిస్తే ఆ ప్రాంతానికి వెళ్ళి నిలబడి దేవుని వాక్యాన్ని చెప్తుంటాను. సందర్భం దొరికినప్పుడల్లా దేవుని గురించి చెప్పండి. ఆఫీస్లో పనిచేస్తున్నారా, దేవుడు నాకు ఈ మేలు చేశాడు, దేవుడు నా జీవితంలో అద్భుతం చేశాడు, దాన్ని ఎవరు వ్యతిరేకించలేరు. ఎందుకంటే ఆ మేలు నీ జీవితంలో జరిగి ఉంటుంది కనుక. దేవుని సువార్తను ప్రకటించడం అనేది దేవుడు మనకిచ్చినటువంటి కర్తవ్యం, దేవుడు మనకిచ్చిన బాధ్యత. మీరు దేవుని కార్యాలు చేసి చూడండి, దేవుడు ఏం చేస్తాడో తెలుసానండి?
మీ సంతతి సంతతి మీద దీవెనలు దేవుడు కుమ్మరిస్తాడు. ధైర్యంగా ఈ దినాన్ని ఎదుర్కోండి. దేవుని సన్నిధి మీకు తోడుగా వచ్చునుగాక. ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినం మా ప్రియులు తలపెట్టే కార్యం అంతటిలో జయమును అనుగ్రహించమని, వీరి ద్వారా నీ నామ మహిమార్థమై సువార్తను ప్రకటించే కృపను దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.